ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ప్రాథమిక పశు వైద్య కేంద్రంలో డాక్టర్ నిర్లక్ష్యం భారంగా మారింది అని స్థానిక రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పశువులకు అత్యవసర చికిత్స కోసం కేంద్రానికి వచ్చినప్పుడు డాక్టర్ అందుబాటులో లేక ఫోన్ చేస్తే లీవ్లో ఉన్నాను అనే సమాధానం మాత్రమే వస్తుంది అని రైతుల ఆరోపణ. ఈ విషయంపై జిల్లా స్థాయి అధికారి ఏడీని సంప్రదించగా డాక్టర్లు ఎవరూ లీవ్లో లేరు అనే భిన్న సమాచారం రావడంతో రైతులు మరింత మండిపడుతున్నారు. పై అధికారులు ముందు ఓ మాట, స్థానికులతో మరో మాట మాట్లాడడం ద్వారా డాక్టర్లు విలువలేని విధంగా వ్యవహరిస్తున్నారని రైతులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. అత్యవసర సమయంలో కేంద్రంలో ఎవరూ లేకపోవడమే రైతులు ఫిర్యాదు చేస్తున్నామంటూ, రైతులను ఎక్కడైనా ఫిర్యాదు చేసి చూడండి, మాకేమవుతుంది అంటూ అవినయంగా సమాధానమిస్తూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేంద్రంలో ఇలాంటి పరిస్థితులు నెలకొనడంపై అధికారులు పర్యవేక్షణ లేకపోవడమే కారణమని రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తక్షణ చర్యలు తీసుకుని పశు వైద్య కేంద్రం పనితీరును సక్రమంగా నడిపించాలి అని ఖమ్మం ఏడీకి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
వారం రోజుల క్రితం వ్యాక్సిన్ ప్రోగ్రామ్ అనేది నడిచింది. అయితే డాక్టర్లు అక్కడ ఇంజెక్షన్ చేశారు. ఇంజెక్షన్ చేసిన తర్వాత దూడ పరిస్థితి అనేది చాలా దారుణంగా పడుతుంది. వారం నుంచి ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నాను నేను. ఇప్పిస్తున్నాను కానీ ఎటువంటిది వీళ్ళు రెస్పాన్సిబుల్. ఇక్కడ అధికారుల దగ్గరికి వస్తేనేమో ఇక్కడ వీళ్ళు లీవ్లో ఉన్నారు. అసలు దానికి ఏంటి పరిస్థితి అని అంటే కూడా మీరు ఏం చేసుకుంటే చేసుకోపోండి, కంప్లైంట్ బయట ఇచ్చుకోండి, మేము ఇంతే ఉంటాం, ఇట్లే ప్రవర్తిస్తాం అని చెప్తున్నారు. ఇది ఒక మండల హెడ్ క్వార్టర్. ఇక్కడ ఇలా వైద్యం ఇలా ఉందంటే మామూలు పల్లె గ్రామీణ ప్రాంతాల్లో ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోవాలి మనం.
మీ పేరు?
నా పేరు సాయి కుమార్ ఎల్లంకి.
ఏమైంది అసలు?
దూడకి వ్యాక్సిన్ అనేది ఇచ్చారన్న ఒక వారం క్రితం. ఆ వారం క్రితం ఇచ్చిన తర్వాత దూడ పరిస్థితి అనేది పూర్తిగా దిగజారిపోతుంది.
ఓకే.
రోజు రోజుకి మందులు ఇస్తే కొంచెం వైద్యం అనేది నడవాలి, కానీ అది ఇంకా డల్నెస్కి నరాలన్నీ పీక్కపోయి దాన్ని అసలు డెడ్ స్టేజ్కి వచ్చేసింది దూడ అనేది.
ఈరోజు ఏం జరిగింది?
ఈ రోజు నేను హాస్పిటల్కి వచ్చాను, దాన్ని దూడని తీసుకురాలేని పరిస్థితి.
ఓకే.
ఇక్కడ వస్తే అధికారులకు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, నేను ఇక్కడ ఇందిరా అని ఉన్నారంట మేడం గారు, ఆమెకి ఫోన్ చేస్తే ఆమె లీవ్లో ఉన్నారు, నాకు హెల్త్ బాగాలేదన్నారు.
ఎవరికి ఫోన్ చేశారు మీరు? ఓకే.
తర్వాత శ్యామల గారు అని ఉన్నారు, ఆమెకి ఫోన్ చేస్తే ఆమె లీవ్లో ఉన్నారన్నారు. ఇక్కడ ఒక్కళ్ళంటూ ఎవరు లేరు. నేను ఎవరికి చెప్పుకోవాలి ఇన్ఫర్మేషన్ అనేది?
ఫోన్ చేస్తే ఏమన్నారు?
ఫోన్ చేస్తే ఏమంటుంది, బాబు మేము ఇంతే వైద్యం చేస్తాం, మేము ఇట్లే ఉంటాం, మీరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చుకోండి, గతంలో కూడా ఇట్లా కంప్లైంట్ అనేది జరిగింది, ఆ జరిగిన కూడా అప్పుడు మీరు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తారు అనేసి అదే మాట మాట్లాడింది అమ్మ. నా దగ్గర నేను వాయిస్ రికార్డ్ పెట్టాను ఆమెది.
ఓకే.